నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎప్పుడండి, ఎప్పుడు సెటిల్ అవుతారు? వీళ్ళకి వివాహం అనేది ఎప్పుడు అవుతుంది? దశలు, మహర్దశలు, ఏ మహర్దశలతో పుడతారు, ఎలా ఉంటుంది, దశల వారీగా కూడా చెప్తున్నారు కాబట్టి మరి పూర్వ పూర్వభాద్ర నక్షత్రం గురించి.
పూర్వభాద్ర నక్షత్రం అంటే కుంభరాశిలో ఉంటుంది. ఈ కుంభరాశి తర్వాత నాలుగో పాదం వచ్చేసి మీనరాశి.
మేన
ఈ కుంభరాశి ఉన్న మూడు పాదాలు వాళ్ళకి ఏంటంటే మెయిన్ చాలా వరకు మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి అన్న. గురుమాదశతో పుడతారు, కానీ గురువు యో యోగకారకుడు అయితే లగ్నానికి వీళ్ళకి కొంచెం మెచ్యూరిటీ ఉండి చదువు ఎడ్యుకేషన్ బాగుంటుంది. ఎడ్యుకేషన్ వరకు బ్రహ్మాండంగా కంప్లీట్ చేసుకుని వస్తారు. లేదా ఎడ్యుకేషన్లో ఆటంకాలు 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 ఆటంకాలు, భయానికి ఆందోళనకి ఎక్కువగా, అంటే ఎంత భయం ఉంటుందంటే వీళ్ళకి ఏదో అయిపోతుంది అయిపోతుందని వీళ్ళు భయపడతారు, అక్కడ ఏం అవ్వదు.
అయ్యో.
అలాంటి లక్షణం ఎక్కువగా డెవలప్ చేసుకుంటారు. తల్లి చాటు పిల్లలు, తండ్రి చాటు పిల్లల్లాగా పెరుగుతారు వీళ్ళు చిన్నప్పటి నుంచి. సో ఏదైనా సరే వాళ్ళు చెప్పింది మీరు చెప్తేనే చేస్తా, ఓకేనా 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 పదిసార్లు అడుగుతారు. ఇదే డౌట్. క్షీణచంద్ర జాతకులు అంటే ఇక మనం చెప్పక్కలే.
అంటే పౌర్ణమి తర్వాత పుట్టిన వాళ్ళు
పౌర్ణమి తర్వాత పుట్టిన వాళ్ళు ఇంకా మనం వాళ్ళని చాలా భయస్తులు, చూడ్డానికి ఆకర్షణీయంగా మాట్లాడతారు, సేవ చేస్తారు, తల్లిదండ్రులు అంటే ప్రేమగా ఉంటారు, ఇంట్లో అందరితో చక్కగా మాట్లాడతారు.
భయస్థులు.
చదువు మాత్రం ఎక్కదు, సున్నా.
అయ్యో.
చదువు ఒక్కటి ఇబ్బంది వాళ్ళకి, మిగతా అన్నీ బాగానే ఉంటాయి. ఒకవేళ పౌర్ణమి చంద్రుడు, పౌర్ణమి ముందు మనకు పుట్టి పుట్టిన వాళ్ళు గురువు యోగిస్తే చదువు ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా సాగుతుంది.
పుట్టిన వాళ్ళు
గురు మహాదశ యోగిస్తే నెక్స్ట్ ఏం దశ? శని మహాదశ, అది యోగించదు.
శని మహర్దశ. అయ్యో,
అక్కడ వీళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు.
రెండు పెద్దదే కదండి.
పెద్దవే
సిక్స్టీన్ ఇయర్స్ యోగించకపోతే నెక్స్ట్ వచ్చే శని మహర్దశ యోగిస్తుంది,
శని మహాదశ. ఇది యోగించకపోతే అది యోగిస్తుంది.
అది యోగిస్తుంది.
ఇది ఒకళ్ళు యోగిస్తే అది యోగించదు.
అబ్బా.
ఇప్పుడు చాలా మంది టెన్త్ వరకు బాగా చదివేశాడండి, టెన్త్ నుంచి అన్ని చెత్త అలవాట్లు, ఆ స్నేహితులు తిరగడాలు, బద్దకస్తుడు, చెప్పిన మాట వినడు, అబద్ధాలు చెప్తున్నాడు, వినట్లేదు మాట అని చెప్తుంటారు పేరెంట్స్. సో డిగ్రీ వరకు అసలు ఎలా పాస్ అయ్యి అత్యవసర మార్కులేని రారా బాబు అని చెప్పి అని చెప్పి తల్లిదండ్రులు బతిమాలే పరిస్థితి ఉండదు అనమాట. కానీ చేస్తాను చేస్తాను చేయరు. సో చిన్నప్పుడు యోగించకపోతే పెద్ద అయిన తర్వాత ఈ శని మహాదశ ఏదైతే యోగిస్తుందో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుంటారు. అయినా సరే అలవాట్లు, చెడు స్నేహాలు, ఆ తర్వాత కాలానికి భిన్నంగా మారుతారు వీళ్ళు.
సో, ఏదైతే మనం పగలు పొద్దున్న లేచి సాయంత్రం పనులు చేసుకోవాలి. వీళ్ళు రాత్రులు లేచి రాత్రులంతా పనులు చేయడం, తిరగడాలు, ఫ్రెండ్స్‌తో కబుర్లు చెప్పడాలు. చూడ్డానికి నక్షత్రం గురువు నక్షత్రం. ఈ నక్షత్రం అధిపతి గురువు. కానీ వీళ్ళు చేసే పనులన్నీ మంచి పనులు కాదు, చెడ్డ పనులన్నీ.
కానీ అన్ని అదే రివర్స్ లో ఉన్నాయి.
ఈ చెడ్డ పనులు చేయడం వల్ల ఏంటంటే చాలా ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది, కెరియర్ దెబ్బతింటుంది, మంచి ఇమేజ్ ఉండదు, డ్యామేజ్ అవుతుంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఎప్పుడు వస్తుంది అంటే మళ్ళీ జాతకంలో లగ్నానికి వాళ్ళు యోగ కారకులు కాకపోతే.
ఒకవేళ యోగకారులు అయితే బాగుంటుంది.
అయితే ప్రం పర్లేదు. నార్మల్‌గా మధ్యస్థంగా ఒక చ ఒక అయిపోయింది చదువు. చదువు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎడ్యుకేషన్. ఎందుకంటే కుంభరాశిలోని శతభిష నక్షత్రానికి ఉండే ఎనర్జీస్, క్లారిటీ, ఆహ్, తర్వాత మళ్ళీ సేమ్ ఆ పక్కనే ఉన్న పూర్వభద్ర నక్షత్రానికి ఎందుకు లేదు? జనరల్‌గా చూడాలంటే ఉండాలి కదా! కుంభరాశి అంటేనే కేతు అక్కడ మోక్షస్థానం అంట దానికి. సో, అంటే ఆ నాలెడ్జ్ బావుంటుంది వీళ్ళకి. ప్రతి ఒక్కరికి ఆహ్, ఆహ్, దాంట్లో ఉన్న నక్షత్రాలకి. కానీ వీళ్ళకెందుకు లేదు అనేది ఇంపార్టెంట్. సో, కేతు అక్కడ మోక్షకారకుడు అంటే పూర్వభద్ర వాళ్ళకి ఇంక ఇంకెంత హెల్ప్ చేయాలి ఆయన? సో, గురువెత్ కేతు కూడా మనకి ఎనర్జీస్ పనిచేస్తాయి. కుజువెత్తు కేతు ఎలాగో గురువు కూడా సంబంధించి బాగా హెల్ప్ చేస్తాయి.
గురువు కూడా హెల్ప్ చేస్తారా?
కానీ ఎందుకు అవ్వలేదు? రీజన్స్ ఏంటంటే వీళ్ళు తిరిగే తిరుగుళ్ళు కానీ, ఫ్రెండ్స్ సర్కిల్ కానీ అన్నీ కూడా ఆహ్, ఆ మతానికి అతిరి వ్యతిరేకం అనమాట. కొంతమంది హిందూస్ అనుకోండి, ముస్లిమ్స్‌తో ఫ్రెండ్షిప్ చేస్తారు. వాళ్ళతో తిరుగుతుంటారు. క్రిస్టియన్స్‌తో ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. సో, ఆ వాళ్ళ ఇంట్లో పుడితే వీళ్ళు బ్రాహ్మిన్స్‌తో ఫ్రెండ్షిప్ చేస్తుంటారు.
<laughs> ఓకే.
సో, ఒకరు ముస్లిమ్స్ ఇంట్లో పుట్టారనుకోండి, ముస్లిమ్స్ వెళ్ళి బ్రాహ్మిన్స్ తోటి, హిందూస్ తోటి, వీళ్ళతో పూజలు, వాళ్ళతో గు గుళ్ళకి, వాళ్ళతో గోపురాలకి. అరే నువ్వే నువ్వేం చేస్తావు, నువ్వేంట్రా వెళ్తున్నావు అంటే పర్వాలేదు అని. అంటే ఏది ఉందో దానికి వ్యతిరేకంగా ఆపోజిట్‌లో వెళ్తారు వీళ్ళు.
ఆపోజిట్ లో ఉంటారు. ఓకే,
ఇది వీళ్ళని మనం కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్.
రైట్, ఓకే. మరి వివాహం విషయంలో ఎప్పుడు అవుతుంది వివాహం? కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది?
జనరల్‌గా వివాహం అనేది వీళ్ళకి డివోర్స్ అనేది బాగా ఎక్కువగా ఉంటుందన్న. ఎందుకంటే చాలా మంది అమ్మాయిలైనా, అబ్బాయిలకైనా సరే వీళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళు కన్‌ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఇందాక మీకు చెప్పా కదా! ముస్లిం అబ్బాయి అయితే హిందూస్‌తో తిరగడం, హిందూస్ అబ్బాయి అయితే ముస్లిమ్స్‌తో తిరగడం, క్రిస్టియన్స్ తిరగడం, క్రిస్టియన్ అబ్బాయి అయితే హిందూస్‌తో తిరగడం.
సెట్ కాదు.
ఇవి తిరగడం వల్ల ఏంటంటే వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళ గురించి? వీళ్ళకి ఏ ఆలోచన ఉంది? క్లారిటీ ఉందా లేదా అసలు లైఫ్‌లో? ఏం చేద్దాం అనుకుంటారు అనేది. తర్వాత ఏంటంటే డబ్బులు చేతిలో ఆగవు.
అయ్యో.
నీళ్ళలో ఖర్చు పెట్టేస్తారు. వచ్చిన వచ్చినట్టు అయిపోతాయి. సో, ఆ డబ్బులు దాచిపెడతాం, దాచిపెడతాం అని చెప్పి ఏం దాచిపెట్టరు. ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి. యోగం యోగ్యం అంటే లగ్నానికి యోగ కారకులై యోగం వస్తే అది డెఫినెట్‌గా బావుంటుంది. ఇప్పుడు మాది పూర్వభద్ర నక్షత్రం కానీ మేము బ్రహ్మాండంగా ఉన్నామని అని అనుకుంటే అది మీ లగ్నానికి మీరు యోగ కారకులై ఉండరు.
బాగుంది, మీరు మంచి జాతకులు అని అర్థం.
జాతకంలో అర్థం. Hundred percent. So, జాతకంలో యోగం బావుంది అని అర్థం.
మాకు ఇలా లేదు, నెగటివ్ ఏం వెతుక్కోక్కర్లా, మీకు పాజిటివ్ జరుగుతుందంటే you are very happy.
చాలా హ్యాపీగా ఉండొచ్చు.
<laughs> Right right.
ఎందుకంటే చాలా మంచి నక్షత్రం. నక్షత్రానికి వంకలేదు. కానీ ఆ నడిచే దశల్లో వచ్చే ఇబ్బందులు ఇవి జరుగుతాయి.
మరి ఇప్పుడు రెండు వివాహాలు ఖచ్చితంగా డివోర్స్ ఉంటుంది అని చెప్తున్నారు కాబట్టి ఎప్పుడండి మరి అది జరగకుండా ఉండడానికి ఇంత పీరియడ్ తర్వాత పెళ్లి చేసుకుంటే జరగకుండా ఉంటుంది అనేది ఏమైనా ఉంటుందా?
లేదు నాన్న. లేదు. జనరల్‌గా మనం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేసుకోవాలి ఈ విషయంలో. మ్యారేజ్ విషయంలో చాలా మంది ఏంటంటే ఒక అపోహలో వెళ్ళిపోతారు వీళ్ళు.
ఇప్పుడు కొంతమంది ఎడ్యుకేషన్ తక్కువ ఉంది మా అమ్మాయికి, సరే వాళ్ళు మంచి ఫ్యామిలీ, మంచి ఎడ్యుకేషన్ ఉంది, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ చేద్దాం అని అనుకుంటారు, చేస్తారు.
చేద్దాం. ఉమ్. ఉమ్.
చేసిన తర్వాత వాళ్ళు పెట్టే హింస వీళ్ళు భరించరు.
ఉమ్. మరి అంతే కదా.
సో వీళ్ళది ఏంటంటే స్లో అండ్ స్టడీగా వాళ్ళ ఫాలో చేస్తూ నిదానంగా చెప్పుకుంటూ వెళ్ళాలి. లేకపోతే భయం ఆందోళన గురైపోయి వీళ్ళే ఏదో అయిపోయింది అనుకు వచ్చేస్తుంటారు.
మరే.
అలాగే అబ్బాయి అనుకోండి, మాట వినకుండా సో తను అనుకుని తను చేసేస్తూ ఉంటాడు.
ఉమ్.
అది అమ్మాయిల ఎక్స్ అంటే ఆ పద్ధతిని నచ్చదు వాళ్ళకి. వాళ్ళు మాట్లాడే విధానం కానీ వాళ్ళు చేసే ప్రవర్తన కానీ అమ్మాయిలకి నచ్చదు. సో అమ్మాయిలు నాకు అక్కర్లేదు అంటారు. ఒకప్పుడు ఏంటి కష్టమో నష్టమో భరించేవాళ్ళు. ఇప్పుడు మా మా కాలం అప్పుడు, మా అమ్మ కాలం అప్పుడు భరిస్తారు.
ఉమ్. ఉమ్. భరించేవాళ్ళు. ఇప్పుడు ఎవరు భరించట్లా.
ఇప్పుడు ఎవరు ఆర్థిక మా బ్రహ్మాండంగా అవసరం లేదు అని చెప్పి అనే ఫీలింగ్ ఉంది వీళ్ళకి.
Everybody are independent end of the day. ఎందుకు భరించాల్సిన అవసరం ఉంది అనుకుంటున్నారు. ఉమ్.
ఖచ్చితంగా అబ్బాయికి అంతే ఉంటాడు.
ఉమ్.
పోనీ ఈ అమ్మాయి వెళ్ళిపోతే నా లైఫ్ ఏంటి అని అనుకోడు.
ఉమ్.
పోనీ అమ్మ పోతే పోనీ ఇంకో అమ్మాయిని చేసుకుంటే నేను అని చెప్పేస్తా తప్ప ఆ అమ్మాయిని బతకాలని అనుకోడు.
ఉమ్.
సో పెళ్లి విషయంలో చాలా జాగ్రత్తగా వీళ్ళు ఆచితూచి ఒకటి పది సార్లు జ్యోతిష్యంలో వాళ్ళకి ఖర్చు పెట్టినా పర్లేదు, ఓ పది మంది జ్యోతిష్యులకి ఇచ్చి ఖర్చు పెట్టినా పర్లేదు, వివాహం చేసుకుని కలిసి ఉంటారా, అండర్స్టాండింగ్ బాగుంటుందా వీళ్ళిద్దరికి అని చూసి పెళ్లి చేస్తే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి.
ఉమ్. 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 అసలు వివాహం పూర్వమే ఈ కుంభ వివాహం కానీ అర్క వివాహం కానీ చేయించుకుంటే బెటర్ అంటారా?
లేదు నాన్న, అలాగే అది దానికి కుజుడు కారకత్వం బట్టి ఉంటుంది వాళ్ళకి.
లేదా? ఉమ్. ఉంటుంది కానీ ఇది మాత్రం ఉమ్.
బట్ ఇది వీళ్ళకి కాదు. పూర్వభద్ర నక్షత్రం ఏంటంటే దశలు వాళ్ళకి ఏవైతే పడవో, ఇప్పుడు గురు మహాదశ గురువు యోగకారకుడు కాకపోతే ఇబ్బంది పడతారు, శని యోగకారకుడు కాకపోతే ఇబ్బంది పడతారు.
ఉమ్. ఉమ్.
తర్వాత వచ్చే దశ బుధ మహాదశ, అది పెద్ద దశ.
అది కూడా పెద్దదే. ఉమ్.
అది బుధుడు జనరల్ గా వక్రించేస్తుంటాడు రవి దగ్గరికి వెళ్తున్నప్పుడల్లా.
ఉమ్.
సో వీళ్ళు ఒక పొరపాటున వక్ర స్థానంలో బుధుడు పడ్డాడంటే ఇంక వీళ్ళ లైఫ్ ఇంక మనం చెప్పట్లేదు, చాలా ఇబ్బంది పడతారు అది.
ఉమ్. బా. ఉమ్.
సో అందుకని ఏంటంటే పర్టికులర్గా మనకు కావాల్సింది ఏంటంటే లైఫ్ పార్ట్నర్తో పాటు వీళ్ళ లైఫ్ బాగుంటుంది.
రైట్.
సో అందుకని మంచి వాళ్ళని, ఒక ఓర్పు ఉన్న వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తే వీళ్ళు మనల్ని లాక్కొని ఇది కాదు అది చేసుకో.
ఉమ్. జాగ్రత్తగా చూసుకో.
ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా చూసుకుంటున్నారో తర్వాత భార్య కానీ భర్త కానీ అలా చూసుకోవాలి ఆ అమ్మాయిని. అదే సేమ్ తల్లిదండ్రులాగే ఒక ఒక కూతురు లేదా ఒక కొడుకు అన్నట్టే చూసుకోవాలి.
ఉమ్.
అలా చూసుకోగలిగితేనే బ్రహ్మాండంగా వీళ్ళు రాణించగలుగుతారు, సాధిస్తారు.
ఇప్పుడే ఉమ్. రైట్. ఏ ఆరాధన చేసుకోవాలండి జీవితాంతం?
ఆంజనేయ స్వామి నాన్న, ఆంజనేయ స్వామి తప్ప వేరే ఆరాధన కాదు.
ఉమ్.
వీళ్ళు ఆంజనేయ స్వామి చేయడం వల్ల ఏంటంటే ఒక ధైర్యం వస్తుంది.
ఉమ్.
చాలా పిరికివాళ్ళు బయటికి.
పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తరాభాద్ర గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.